అదొక పెద్ద సెన్సేషన్గా ఉంది. అలాంటి వారిని స్ఫూర్తిగా తీసుకొని శ్రీమతి రాధిక గారు ఫెమీ రైడ్స్ అని ఒక కంపెనీ పెట్టి, ఇలాగా ట్యాక్సీలు, ఆటోస్ దాంట్లో పెట్టి మహిళా సోదరిమణులకు ట్రైనింగ్ ఇచ్చి డ్రైవర్స్ కింద తయారు చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చునే విధంగా తయారు చేయడం చాలా ఆనందంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తానండి. ఈ సందర్భంగా నేను రాధిక గారికి ఫెమీ రైడ్స్ స్థాపించినందుకు వారికి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఆడపిల్లలు, మహిళా సోదరిమణులు ఈ వినూత్నమైనటువంటి ఆలోచన, ఒక కొంచెం చెప్పాలంటే కొంచెం కష్టతరమైనటువంటిదే. అలాంటి దాంట్లో మేము కూడా ఉన్నాము, పర్లేదు, మగవాళ్ళకి ధీటుగా మేము సమాజానికి డ్రైవింగ్ ద్వారా మేము సేవలు అందించుకోగలం అని చెప్పేసి వాళ్ళు రావడం మహిళా సోదరిమణులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.